మాజీ సైనికుల కోసం సైనిక్ నగర్ నిర్మాణం దిశగా యత్నాలు చేస్తున్నట్లు Retired Army Employees Housing Welfare Society అధ్యక్షుడు మొర్రిబోయిన చిన్నయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జై జవాన్ మాజీ సైనికుల సంక్షేమ సంఘం కార్యాలయ ప్రాంగణంలో మాజీ సైనికుల అసోసియేషన్ సంఘం అధ్యక్షుడు శీలం హరినారాయణ రెడ్డి అధ్యక్షతన Retired Army Employees Housing Welfare Society Committee అధ్యక్షుడు మొరిబోయిన చిన్నయ్య ఆధ్వర్యంలో 6 మండలాల మాజీ సైనికులు, వీరనారీమణులు సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా మాజీ మేయర్ డాక్టర్ రాంబాబు హాజరై సలహాలు ఇచ్చారు. ఈ సందర్భంగా చిన్నయ్య మాట్లాడుతూ దేశ సేవలో అంకితం చేసిన రిటైర్డ్ సైనికుల కోసం సైనిక్ కాలనీ ఏర్పాటు చేయాలని కమిటీ తీర్మానించిందని, సంబంధిత అధికారులతో చర్చలు కొనసాగించి త్వరలోనే వారికి గృహాలను ఏర్పాటు చేస్తామని తెలిపారు. అనంతరం నూతన కమిటీ సభ్యులను శాలువాలతో సన్మానించి సభ్యత్వాలను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ శేషసాయి, ఇతర మాజీ సైనికులు, వీరనారీమణులు పాల్గొన్నారు.
ఈరోజు మన జై జవాన్ అసోసియేషన్లో పెద్ద సమావేశం జరిగింది. చాలామంది మాజీ సైనికులు ఈ సమావేశానికి రావటం కూడా జరిగింది. ఈరోజు రిటైర్మెంటు మాజీ సైనికుల హౌసింగ్ బోర్డు సొసైటీ గురించి అందరికీ వివరించడం కూడా జరిగింది. అంటే ఈ టీం ఏ విధంగా పనిచేస్తుంది, మా కమిటీని కూడా పరిచయం చేయటం జరిగింది. రాబోయే రోజులలో ఈ మార్కాపురం తదితర ప్రాంతాలలో దగ్గర దగ్గరగా ఒక సైనిక కాలనీ కట్టించాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోవటం కూడా ఈ సమావేశంలో జరిగింది. అదేవిధంగా గత నెల ముందు మన ప్రకాశం జిల్లా కలెక్టర్ గారితో కూడా ఈ విషయము సంప్రదించడము, మాట్లాడటం కూడా జరిగింది. వాళ్ళు కూడా సాను అనుకూలతో ఖచ్చితంగా అయ్యా మీరు ఒక కమిటీ, సొసైటీ కమిటీ ఏర్పరచండి, దానికి నేను ఖచ్చితంగా సహకరిస్తాను. ఎక్కడైనా కానీ ఒక ల్యాండ్ ఉంటే, వేస్ట్ ల్యాండ్ కానీ గవర్నమెంట్ ల్యాండ్ కానీ ఉంటే ఖచ్చితంగా నేను ఇప్పించడానికి ట్రై చేస్తానన్నారు. ఆ విధంగానే మనం ఇవాళ సొసైటీ కూడా తయారు చేయడం కూడా జరిగింది. రేపు రాబోయే రోజులలో ఈ విధి విధానాలు ప్రతి విషయం వచ్చేసి మా కమిటీ ద్వారా మేము ఒక సైనిక కాలనీ కట్టిస్తామని చెప్పేసి అదే లోకల్ నాయకులు వాళ్ళ దగ్గరికి పోయి కూడా ఒక రిక్వెస్ట్ చేసేసి వాళ్ళ పర్మిషన్తో కూడా మేము సహకారం ఇక్కడ ఎంఆర్ఓ కానీ, లోకల్ ఆఫీసర్స్ కానీ, ఆర్డీఓ గారికి కానీ మేము ఒక రిప్రజెంట్ ఇచ్చేసి ప్రతి విషయము వాళ్ళకు వాళ్ళ నిగరానిలో వాళ్ళ ఆలోచనలో ఖచ్చితంగా ఈ విషయము సక్సెస్ఫుల్ చేసుకొని మా మాజీ సైనికులకు 600 మంది జై జవాన్లో మాజీ సైనికులు ఉన్నారు, వాళ్ళందరికీ న్యాయం చేస్తానని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.